నమస్కారం అందరికీ. మా పిన్ని పేరు చిక్కమ్మ, నా పేరు సుశీల. మాది వచ్చేసి యాటకల్ విలేజ్. మేము చాలా హాస్పిటల్లో వెళ్ళాము. తన ప్రాబ్లం ఏంటి అనేది మాకు తెలియదు. కానీ మేము ఇక్కడ రాఘవ సార్ మాకు తెలియడంతో రాఘవ సార్ని కన్సల్ట్ అయ్యాము. ఫస్ట్ ఓపీకి వెళ్ళాము. సార్ రెఫర్ చేశారు ఎండోస్కోప్ చేయమని. ఎండోస్కోప్ చెకప్ తర్వాత మా పిన్నికి స్టమక్లో గ్యాస్ట్రోస్టమీ అది ఉంది అని చెప్పారు. తర్వాత సాహిద్ సార్ని కలమన్నారు. మహమ్మద్ సాహిద్ సార్ని కలిచాము. సార్ మాకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సర్జరీ తర్వాత ఎలా ఉంటుంది, సర్జరీ కాకపోతే ఎలా ఉంటుందో ఎక్స్ప్లెయిన్ చేశారు. సార్ సజెషన్తో మేము సర్జరీ చేయించుకున్నాము. ఇక్కడ అడ్మిషన్ అవ్వడము, సర్జరీ చేయించుకోవడము. సార్ వాళ్ళు అయితే సర్జరీ సక్సెస్ఫుల్గా చేశారు. తర్వాత ఇక్కడ స్టాఫ్ నర్సెస్ కానీ ప్రతి ఒక్కరూ మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు. మా అమ్మ సక్సెస్గా బయటపడడానికి కారణం సవేరా హాస్పిటల్ వారు. సిబ్బంది అందరికీ నా యొక్క ధన్యవాదాలు.